అర్హర మహాదేవ రక్ష రక్ష భైరవ విధత టీవీ ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులకు ఆ కాళభైరవుడు భైరవి మాత రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురుజీ ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను రేపు జూలై పదవ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి దీన్ని గురు అని కూడా అంటారు చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం గురువులని సత్కరించుకునే రోజు గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు ఆ గురువులను పూజించటం ద్వారా ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి దీన్నే వ్యాస పౌర్ణమని కూడా అంటారు మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే కాలభైరవుడు కాలానికి అధిపతిగా పంచభూతాలకి అధిపతిగా ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత భైరవ హోమాన్ని జరుపుకుంటాం అందరూ కూడా పరోక్షంగా పాల్గొని అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది గోమాతలను సేవించటం గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది ఇక ఈ హోమంలో పాల్గొనే వారికి ప్రసాదం విభూతి కూడా మీ ఇంటికి పోస్టల్ ద్వారా అందజేయబడుతుంది మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది మీరందరూ కూడా చూడండి ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు మీరు వీడియో చివరి వరకు చూస్తున్నట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి అలాగే మన రాశిఫలాల వీడియోలన్నీ మీకు నచ్చాలని నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం ధనస్సు రాశి జూలై ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు సలహాలు ముఖ్యంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే మీలో ఒక రకమైనటువంటి గొప్ప విషయం ఉంటుందండి పరిస్థితులు తగ్గట్టుగా మీలో మీరు ఒక మార్పుకు గురికావటం సిచ్యువేషన్ తగ్గట్టుగా వ్యవహరించటం అది చాలా గ్రేట్ మ్యాటర్ అనమాట ఎందుకంటే పరిస్థితులకు అనుకూలంగా మారిపోవటం అనేది అంత ఈజీ కాదు ఆషామాష కాదు అలాంటి పరిస్థితుల్లో మీరు చాకచక్యంగా వ్యవహరించి ముందుకు వెళ్తూ ఉంటారు అలాగే ఏదైనా ఒక పని ఉంది అనుకుంటే ముందు నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళటం అంతేగాని ఆ టైం రానిలే చూద్దాం అనేటువంటి మాట కాదు ఏ పనైనా ఒక ప్లానింగ్గా చేసేటువంటి ఆలోచనలు అయితే ఉంటాయి ఇంకా ఆర్థిక పరిస్థితులు అయితే కొంత బెటర్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి ఆర్థిక పరిస్థితులు కూడా బెటర్ బెటర్ అవుతాయి అలాగే ఏదైనా మీకు అవసరం ఉందనుకుంటే ఎక్కడైనా సరే మీకు రుణం అనేది లభిస్తూ ఉంటుంది మీ స్నేహితుల దగ్గర కావచ్చు ఎక్కడైనా సరే ధన సహాయం అయితే అందుతుంది అలాగే సామాజిక సేవా కార్యక్రమంలో కాస్త ఆసక్తిగా పాల్గొనటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాకపోతే ఇతరుల విషయాల్లో వేగి పెట్టడం దీనివలన కాస్త ఇబ్బందులు అయితే జరుగుతూ ఉంటుంది ఇరుక్కుపోతూ ఉంటారు తగుదిన ఉరిపోతారు తర్వాత లటుక్కుని ఇరుక్కుపోతారు అక్కడ జాగ్రత్తగా ఉండాలి ఇంకా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి లేకపోతే మీరే నష్టపోయే సూచనలు ఉన్నాయి గృహ నిర్మాణాలు చేపట్టాలనుకోవడం తప్పలేదు కానీ చాలా స్పీడ్గా వెళ్ళి ఏదో నేను ఒక్కడే తోపు గబగబా మాట్లాడిస్తే ఇరుక్కుపోయే సూచనలు ఉంటాయి ఏదైనా ఆలోచించి వ్యవహారం చేయండి కోర్టు సమస్యలు ఉన్నవారికి అయితే తీర్పు కోసం కాస్త వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి శిరాస్తి వ్యవహారాలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే కాస్త సానుకూలంగానే ఉంటుంది అలాగే మీ జీవిత భాగస్వామి ఆడైనా మగైనా సరే వాళ్ళ హెల్త్ పరంగా చూస్తే కాస్త అప్రమత్తంగా ఉండాలి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళ హెల్త్ ఇష్యూస్లో నిర్లక్ష్యం లేకుండా వెంటనే డాక్టర్కి చూపించండి అలాగే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నమ్మది నెమ్మదిగా వసూలు అవ్వటం ప్రారంభమవుతాయి ఇంకా రావు అనుకునేవి కూడా తిరిగి వస్తాయి విదేశీ ప్రయాణాల వలన కూడా లాభపడతారు నిరుద్యోగులకైతే అవకాశాల కోసం బాగా శ్రమించాల్సి ఉంటుంది అంత ఈజీగా మీకు ఉద్యోగాలు అయితే దక్కేవు రాజకీయ నాయకులకైతే బాగుంది ఎవరైనా మీ మీద ఎలిగేషన్స్ చేసినట్లయితే ఎలిగేషన్స్ ఏవైనా ఉంటే డెఫినెట్గా వాటిని తిప్పికొడతారు చెయ్యని తప్పుకు మీరు ఏమాత్రం క్షమించరు పొలిటీషియన్స్ మాత్రం అలాగే నెక్స్ట్ టైం మళ్ళీ మీ జోలికి ఎవడం రాకుండా కూడా గట్టిగా కౌంటర్ ఇస్తారు ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంది ఉన్నతాధికారులతో సఖ్యత బాగుంటుంది అలాగే ఏదైనా ఒక పని ఉందంటే అది చాలా ఫాస్ట్గా పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకైతే కొంత లాభసాటిగానే ఉంటుంది ఆర్థిక లావాదేవీలు కూడా సక్రమంగానే నడుస్తూ ఉంటాయి అయితే పనివారికి అప్పచెప్పి బయట మీరు వెళ్ళినట్లయితే పనివారి వలన కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి ఇక ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ ఉందంటే అంత ప్రస్తుతం టైం బాగోలేదు మరీ కావాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది ఆశించిన లాభాలు కూడా పొందుతారు షేర్ మార్కెట్ అయితే నష్టాలు చూసే పరిస్థితులు అయితే ఉన్నాయి కళాకారులు టీవీ సినీ ఇతర కళాకారులందరూ అవకాశాల కోసం వెతుక్కోవలసినటువంటి పరిస్థితి విద్యార్థులకు సానుకూలంగా ఉంది విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వరకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి బ్యాక్ పెయిన్ కావచ్చు కేళ్ళనొప్పులు కావచ్చు ఈ జాయింట్ పెయిన్స్ ఇలాంటివన్నీ వచ్చే సూచనలు ఉన్నాయి కాస్త కేర్ఫుల్గా ఉండండి అలాగే ఈ రాశి వారికి నాలుగు ఐదు తొమ్మిది తేదీలు అనుకూలంగా ఉన్నాయి మూడు ఏడు పన్నెండు తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది మరి ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి విషయాలు సాధించండి ఈ రాశి వారు బుధగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది సోమాత్మ విద్మహి శింహ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్ ఈ బుధగాయత్రి మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను ఉదయం సాయంత్రం పదకొండు సార్లు పఠించండి అలాగే వీలైనంత వరకు మీకు అర్ధాష్టమ శని కాబట్టి ఆ శనీశ్వరుని గురువైనటువంటి కాలభైరవుడికి రేపు చక్కని అవకాశం మీకు గురు పౌర్ణమి ఆషాఢ పౌర్ణమి నాడు మీరు పరోక్షంగా పామంలో పాల్గొంటే చాలా బాగుంటుంది మరి మన ఇష్టదైవం కాళభైరవుడు కాళభైరవ గాయత్రి కాళ కాళాయ విద్మహే కాళా ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్ సర్వే జనా సుఖినో భవంతు లోక సమస్త సుఖినో భవంతు దేశం కోసం ధర్మం కోసం భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం స్వస్తి